ఈ కథ పేరు కోడి సూది కథ. పూర్వము గద్ద, కోడి ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకదాన్ని విడిచి మరొకటి ఉండేవి కాదు. ఒకరోజు గద్ద వాళ్ళ తాతయ్య గారింటికి తిరునాళ్లకు వెళ్తుంది. పోతూ పోతూ తన వద్దనున్న సూదిని కోడికి ఇచ్చి, జాగ్రత్తగా దీనిని చూస్తూ ఉండు అని చెప్పింది. ఆ సూదిని కోడి చాలా జాగ్రత్తగా ఉంచాలనే ఉద్దేశంతో తన రెక్కల క్రింద దాచింది. తను మేత కోసం తిరిగేటప్పుడు ఆ సూది ఎక్కడో జారిపోయింది. కొన్ని రోజుల తరువాత గ్రద్ద వచ్చి నా సూది ఏది అని అడిగింది కోడిని. అది ఎక్కడో పడిపోయింది అని జవాబు చెప్పింది కోడి. గద్దకు చాలా కోపం వచ్చింది. అది ఎలా తెస్తావో నాకు తెలియదు, నా సూది నాకు తెచ్చివ్వు, లేకపోతే నీ పిల్లల్ని తింటాను అని పంతం పట్టింది. అప్పటి నుండి కోడికి గద్దకు వైరం మొదలయ్యింది. అప్పటి నుండి కోళ్ళు ఇప్పటిదాకా సూదిని వెతుకుతూనే ఉన్నాయి. గద్దలు కోడి పిల్లల్ని తింటూనే ఉన్నాయి.